Hi friends, welcome to our channel. మీకోసం అయితే ఒక మంచి శుభవార్త తీసుకొచ్చాను కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే. అది ఏంటంటే గ్యాస్ సిలిండర్, ఉచితంగా మహిళలకైతే గ్యాస్ సిలిండర్. ఇది మహిళలకైతే పెద్ద శుభవార్త అనే అనుకోవాలి. దీని గురించి ఎలా అప్లై చేసుకోవాలి, ఆధార్ లింక్ ఎలా చేసుకోవాలి, దీన్ని ఏ విధంగా మనం ఉచితంగా గ్యాస్ సిలిండర్ పొందొచ్చు అనే పూర్తి డీటెయిల్స్ అయితే మీకు ఈ వీడియోలో అందించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching our channel. మహిళా మనులకైతే ఇది శుభవార్త. మన నరేంద్ర మోడీ గారు అయితే 2016లోనే గ్యాస్ సిలిండర్ ఉచితం అని అయితే ప్రకటించారు. కానీ ఇప్పటి వరకు కొంతమందికి అందింది, కొంతమందికి అందలేదు. కేంద్ర ప్రభుత్వం ఉజ్వల యోజన కింద ఈ గ్యాస్ సిలిండర్ ఉచితంగా అయితే ఏర్పాటు చేశారు. దీనికోసం దరఖాస్తు ఎలా చేసుకోవాలనేది మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. మనం చూసుకున్నట్టయితే దీనికి అర్హత ఏంది, అసలు అర్హత ప్రమాణాలు ఏంటి అంటే మహిళలు తప్పనిసరిగా ఈ పథకాన్ని అప్లై చేసుకోవాలి. ఓన్లీ మహిళలకైతే ఇది అందుబాటులో ఉంటుంది, కంపల్సరీ అప్లై చేసుకోవాలి. అండ్ మన ఇల్లు అంటే తక్కువ ఇన్కమ్ సోర్స్ ఉన్న వాళ్ళు ఇది అప్లై చేసుకోవాలి. బీపీఎల్ కార్డుని కలిగి ఉండడం తప్పనిసరి. దారిద్ర్య రేఖ దిగువన అంటే తక్కువ ఇన్కమ్ సోర్స్. నివాసానికి సంబంధించిన రుజువు అవసరం. అంటే మనం ఎక్కడైతే ఉంటున్నామో అక్కడ కరెంటు బిల్లు కానీ, వాటర్ బిల్లు కానీ, లేదా అక్కడ రెంటల్ అగ్రిమెంట్ కానీ కంపల్సరీ అవసరం. దానితో పాటు దరఖాస్తుదారులు అయితే తప్పనిసరిగా వాళ్ళ ఆధార్ కార్డుని అండ్ చెల్లుబాటు అయ్యే మొబైల్ నెంబర్, అంటే ఎప్పుడు పనిచేసే మొబైల్ నెంబర్ ఓటీపీ వెరిఫికేషన్ కోసం మరియు రుజువు కలిగి ఉండాలి. వయసు, మనకి వయసు ఎంత అనేది రుజువు కలిగి ఉండాలి. ఓన్లీ మహిళలకి నేను చెప్పేది వాళ్ళ ఆధార్ కార్డు మహిళలది, ఒక మొబైల్ నెంబర్ అండ్ వయసు, మనం ఎప్పుడు పుట్టాం, మన వయసు ఎంత ఇప్పుడు ప్రజెంట్ అనే దాన్ని అయితే ఉండాలి. దీంతోపాటు మనం చూసుకున్నట్టయితే ఉజ్వల యోజన సబ్సిడీ స్వీకరించడానికైతే బ్యాంక్ వివరాలతో పాటు ఆధార్ కార్డు, ఫోన్ లింకప్ అయి ఉండాలి. మనం ఏ బ్యాంక్ అయితే ఏ బ్యాంక్లో మనకి సబ్సిడీ రావాలనుకుంటున్నామో ఆ బ్యాంక్ వివరాలు అయితే ఆధార్ కార్డు లింకప్తో కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరు గమనించండి. దీనితో పాటు మనం చూసుకున్నట్టయితే అసలు కొత్త దరఖాస్తు ఎలా చేసుకోవాలి అనే దాన్ని మనం చూసుకున్నట్టయితే కొత్త దరఖాస్తు ప్రక్రియ ఇది. ఈ స్టెప్స్ మనం ఈ 6 స్టెప్పులు మనం అనుసరించినట్టయితే మనకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే గ్యాస్ సబ్సిడీ అనేది ఉచితంగా పొందొచ్చు. మొదటి నెంబర్ 1 ఏంటంటే ఈ వెబ్సైట్ pmuy.gov.inలోకి వెళ్ళి అధికారిక వెబ్సైట్ని ఓపెన్ చేసి తర్వాత దాంట్లో న్యూ ఎంటర్ అని ఉంటుంది. అక్కడ ఎంపికపై క్లిక్ చేసిన వెంటనే మనకి రాష్ట్రం, జిల్లా మరియు బ్లాక్ సమాచారం వంటి వివరాలు అయితే వస్తాయి. మూడో దాంట్లో ఉంటుంది ఈ ఆప్షన్, మనం ఏ రాష్ట్రంలో ఉన్నాము అంటే తెలంగాణ ఎగ్జాంపుల్ అండ్ నల్గొండ జిల్లా. తర్వాత పూర్తి వివరాలు అందించాలి. ఖచ్చితమైన వివరాలతో రిజిస్ట్రేషన్ ఫామ్ని అయితే పూర్తి చేసి సమర్పించండి. ఫోర్త్ దాంట్లో మనం మహిళల ఒక అంటే మనం మన వైఫ్ పేరు మీద అయితే వైఫ్ యొక్క డీటెయిల్స్ అన్నీ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఏమైనా సమస్యలు లేదా ప్రశ్నలు ఉంటే వినియోగదారుల వెబ్సైట్ల అభిప్రాయం అనేది సమస్యలు, మనకి ఇంకేమైనా సమస్యలు ఉన్నట్టయితే మనం దీంట్లో చూపించవచ్చు. దానితో పాటు తదుపరి సహాయం ఉజ్వల యోజన కింద టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉన్నది. ఆ టోల్ ఫ్రీ నెంబర్ని అయితే మనం వెంటనే ఎంటర్ చేసుకోవచ్చు.
ఇవి మెయిన్. మన దీనితో పాటు ఏంటంటే ఆధార్ లింకింగ్ ఎలా చేయాలంటే, ఇటీవల నిబంధనల ప్రకారం అయితే వివిధ స్థాయిలో ఆధార్ లింకింగ్ చేయవచ్చు. దానికి ఏంటంటే మీ ఆధార్ బ్యాంకు ఖాతాకి లింక్ చేయాల్సిన అవసరం. దరఖాస్తు ప్రక్రియ ప్రారంభించే దరఖాస్తు పైన పేర్కొన్న వెబ్సైట్ని అయితే సందర్శించాలి. అండ్ దీనితో పాటు ఖచ్చితమైన ఉజ్వల యోజన ఖచ్చితంగా మనం అప్లై చేసుకుంటే మహిళలకైతే ఉచితంగా మన గ్యాస్ సిలిండర్ అందే అవకాశం ఉంది కాబట్టి ఎవరు మిస్ అవ్వద్దు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ వెంటనే మీరు చెక్ చేయండి అండ్ గ్యాస్ సిలిండర్ ఉచితంగా పొందండి. Thank you, thank you for watching our channel.